ఒక టెస్ట్ సిరీస్లో ఏడు వందలకు పైగా పరుగులు, వరుసగా డబల్ సెంచరీలు, ఇండియన్ క్రికెట్లో న్యూ కింగ్ అనే పేరును కూడా సంపాదించాడు. ఇవాళ మనం మాట్లాడుకోబోయేది పానీపూరి అమ్మే చిన్న పిల్లవాడు టెస్ట్ క్రికెట్లో ఎలా కింగ్ అయ్యాడు. అతనే యశస్వి జైస్వాల్. జైస్వాల్ ఇరవై ఎనిమిది డిసెంబర్ రెండు వందల ఒకటిన ఉత్తరప్రదేశ్లోని సూర్యవన్ అనే టౌన్లో జన్మించాడు. జైస్వాల్ కుటుంబం చాలా సాధారణమైంది. ఆయన తండ్రి భూపేంద్ర కుమార్ ఒక చిన్న హార్డ్వేర్ షాప్ నడుపుతూ ఆరు పిల్లల పెద్ద కుటుంబం నడపడం తండ్రి బాధ్యత. ఆ చిన్న ఇంట్లో జైస్వాల్ పెద్ద కలలు కన్నాడు. క్రికెట్ ప్లేయర్ కావాలని అతని కల. అయితే కుటుంబం ఆర్థిక పరిస్థితులు చాలా కష్టమైన కాబట్టి మంచి బ్యాట్ కూడా కొనలేని పరిస్థితిలో ఉన్నాడు. జైస్వాల్ చిన్నప్పుడు సచిన్ టెండూల్కర్ బ్యాటింగ్ చూసేవాడు మరియు క్రికెట్ ఆడడానికి ముంబైకి వెళ్లాలని కలలు కన్నాడు. పది సంవత్సరాల వయసులో అతను శిక్షణ కోసం ముంబైలోని ఆజాద్ మైదానంలోకి వెళ్లి ఒక పాల దుకాణంలో పనిచేయడం ప్రారంభించాడు. అయితే అతని క్రికెట్ ప్రాక్టీస్ కి పనిని కొనసాగించకుండా ఆపేసింది. ఫలితంగా అతను ఉద్యోగం నుండి తొలగించబడ్డాడు. ఎటువంటి మద్దతు లేకుండా అతను ఆజాద్ మైదానంలోని ఒక టెంట్ హౌస్ లో నివసించడం మరియు మనీ కోసం పానీపూరి అమ్మడం ప్రారంభించాడు. క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నప్పుడు మూడు సంవత్సరాలు కష్టపడిన తర్వాత సెంటర్ గ్రౌండ్ అకాడమీలో కోచ్ అయిన జ్వాలా సింగ్ అతని ఆటను చూసి ప్రతిభను గుర్తించినప్పుడు అతని అదృష్టం పూర్తిగా మారిపోయింది. ఈ ప్లేయర్లో ప్రత్యేకత ఉంది కాబట్టి జైస్వాల్ కి మంచి ఆశ్రయం ఇచ్చి మొదటి రోజు నుండే ఆటను ఆడిస్తానని నమ్మకం వచ్చింది. పదిహేడేళ్ల పిల్లవాడిలో ఇంత దృఢ సంకల్పం, క్రికెట్ కోసం త్యాగం చేసే ప్యాషన్ చాలా అరుదుగా కనిపిస్తాయి. జైస్వాల్లో ఈ గోల్డెన్ క్వాలిటీ చిన్నప్పటి నుంచి ఉన్నది. క్రికెట్ కోసం ఇంటి నుండి వదిలి వెళ్లడం అనేది పెద్ద సాహసం అనేది చెప్పవచ్చు. ఇలా జ్వాలా సింగ్ కలుసుకున్న తర్వాత జైస్వాల్ జీవితంలో పెద్ద మార్పు వచ్చింది. రెండు వేల పదిహేనులో గిల్డెన్ షీల్డ్ లో జైస్వాల్ ఒకే మ్యాచ్ లో మూడు వందల పంతొమ్మిది పరుగులు చేసి బౌలింగ్ లో పదమూడు వికెట్లు తీసి అద్భుతమైన ప్రదర్శన ఇచ్చాడు. స్కూల్ క్రికెట్ లో ఇలాంటి ఆల్రౌండర్ ప్రతిభను ముందు ఎవరూ దక్కించుకోలేదు. ఆ విజయంతో అతను ముంబై అండర్ సిక్స్టీన్ టీంలో ఎంపికయ్యాడు. Yashasvi Jaiswal under nineteen Asia cup లో అద్భుతమైన ప్రదర్శనతో మూడు వందల పద్దెనిమిది పరుగులు చేసి టోర్నమెంట్ యొక్క ఉత్తమ ఆటగాడిగా నిలిచాడు. ఆ ప్రదర్శన కల కారణంగా అతను ఫస్ట్ క్లాస్ క్రికెట్లో కూడా పదిహేడు ఏళ్ల వయసులో రెండు సెంచరీలు సాధించి యువతరంలో రికార్డు స్థాపించాడు. రెండు వేల ఇరవై అండర్ నైన్టీన్ వరల్డ్ కప్ లో అతను అత్యధిక పరుగులు సాధించి భారత్ జట్టు సెమీఫైనల్ కు తీసుకెళ్లడంలో కీలక పాత్ర పోషించాడు. ఆ సమయంలో రాజస్థాన్ రాయల్స్ అతని ఐపీఎల్ లో జట్టులో చేరుస్తూ అతని కెరియర్ కొత్త దశ ప్రారంభమైంది. రెండు వేల ఇరవై మూడు ఐపీఎల్ సీజన్ లో జైస్వాల్ పద్నాలుగు మ్యాచ్లలో నలభై ఎనిమిది కంటే ఎక్కువ యావరేజ్, నూట అరవై ఆరు స్ట్రైక్ రేట్ తో ఆరు వందలకు పైగా పరుగులు సాధించాడు. ఈ పరుగులలో ఒక సెంచరీ మరియు ఐదు హాఫ్ సెంచరీలు కూడా ఉన్నాయి. రెండు వేల ఇరవై నాలుగులో జైస్వాల్ కూడా ఒక సెంచరీతో రాజస్థాన్ రాయల్స్ ప్లేయర్స్ తీసుకెళ్లడంలో కీలక పాత్ర పోషించాడు. జైస్వాల్ ఐపీఎల్ మాత్రమే కాదు, టెస్ట్ మరియు టీ ట్వంటీలో కూడా టాప్ టెన్ ర్యాంకుల్లో ఉన్నాడు. జైస్వాల్ ఇరవై ఎనిమిది టెస్ట్ మ్యాచ్లలో ఏడు సెంచరీలు, పదమూడు హాఫ్ సెంచరీలు మరియు నలభై మూడు సిక్సర్లు. ఇది వరల్డ్ రికార్డ్. వడివడిగా కాంపిటేటివ్ క్రికెట్ పరిస్థితుల్లో మంచి ప్రదర్శన ఇచ్చాడు. వెస్టిండీస్ పై డెబ్యూలో నూట డెబ్బై ఒక పరుగులు చేసి ఇంగ్లాండ్ కి ఎదురుగా బ్యాక్ టు బ్యాక్ డబుల్ సెంచరీలు సాధించాడు. ఆస్ట్రేలియా వ్యతిరేకంగా కూడా చక్కని ప్రదర్శన ఇచ్చాడు. జైస్వాల్ అన్ని స్కిల్ మరియు మెంటల్ స్పిత్ ఉందని భారత క్రికెట్ యొక్క తదుపరి సూపర్ స్టార్ గా ఎదగలరని నమ్మొచ్చు. ఇరవై మూడు సంవత్సరాల వయసులో యశస్వి జైస్వాల్ ఎంతో ఆత్మవిశ్వాసాన్ని సంపాదించాడు.
ఆస్ట్రేలియా టూర్లో యువ ఆటగాళ్లలో ఉత్తమ ప్రదర్శన ఇచ్చినప్పుడు వారి కెరియర్లో మార్పులకు దారితీస్తుంది. సచిన్ టెండూల్కర్, వీరేంద్ర సెహ్వాగ్, విరాట్ కోహ్లీ వంటి లెజెండ్లు కూడా ఇక్కడ మంచి ఆరంభం సాధించారు. రెండు వేల ఇరవై నాలుగు బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో జైస్వాల్ అతి ఎక్కువ పరుగులు చేసి ఇండియా తరపున మంచి ప్రదర్శన ఇచ్చాడు. ఓపెనింగ్ బ్యాట్స్మెన్ గా జైస్వాల్ కు భవిష్యత్తులో భారీ ఆశలు ఉన్నాయి. రోహిత్ శర్మ తన కెరియర్ లో చివరి దశలో ఉండడంతో జైస్వాల్ అన్ని ఫార్మెట్లలో రోహిత్ స్థానాన్ని భర్తీ చేయగలడు. జైస్వాల్ ఇంగ్లాండ్ ఎదురుగా రెండు వరుస డబుల్ సెంచరీలు చేయడం ద్వారా తన సామర్థ్యాన్ని నిరూపించుకున్నాడు. టెస్టు, టీ ట్వంటీలలో జైస్వాల్ టీంలో ప్రధాన స్థానాన్ని సంపాదించి తర్వాత ఓడిఐలో కూడా ఓపెనర్గా కనిపించవచ్చు. జైస్వాల్ అత్యధికంగా అటాకింగ్ స్కిల్ను ప్రదర్శించి స్టార్క్, హేజల్వుడ్ వంటి బౌలర్లపై అద్భుతమైన శతకం సాధించాడు. త్రీ సిక్స్టీ డిగ్రీస్ బ్యాటింగ్ కేపబిలిటీతో ఏ పిచ్లోనైనా ఆడగలడు. ఏడు టెస్టు సెంచరీలు సాధించి టీం విజయంలో కీలక పాత్ర పోషించాడు. జైస్వాల్ మంచి ఫీల్డర్ కూడా. సచిన్ టెండూల్కర్, విరాట్ కోహ్లీ లాంటి లెజెండ్లు బాగా ఫీల్డ్ చేసినట్లు జైస్వాల్ కూడా స్లిప్, గల్లీ ప్రాంతాల్లో అద్భుతంగా క్యాచ్లు పట్టాడు. ఇరవై మూడు సంవత్సరాల వయసులో పానీపూరి అమ్మే వ్యక్తి నుంచి నమ్మకమైన భారత్ ఓపెనర్గా మారిన అతని కథ ప్రతి భారతీయుడికి స్ఫూర్తిదాయకం. భవిష్యత్తులో జైస్వాల్ ఆ లెగసీని కొనసాగిస్తాడా అనేది సమయం చెబుతుంది. కృషి ఉంటే గెలుపు తప్పదు. జైస్వాల్ కథ మనకు ఒక విషయాన్ని చెబుతుంది: Hard work, discipline, dream and success. అదే జైస్వాల్ కథ. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు ఇలాంటి ఇన్స్పిరేషనల్ స్టోరీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసి ఉంటే thank you so much.